మనము రాళ్ళ గుండెకాయ ఫ్రై చేసుకుందాం. రాళ్ళ గుండెకాయలు బాగా క్లీన్గా నీళ్లు పోసి కడిగేసుకొని శుభ్రం చేసి పక్కన పెట్టుకుందాం. మనము రాళ్ళ గుండెకాయలు ఫ్రై తయారు చేసుకోవడానికి పెనం పెట్టుకొని పెనంలో నూనె పోసుకుందాం. ఆవాలు వేసుకుందాం. రెండు లవంగాలు తీసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. కరివేపాకు వేసుకుందాం. పచ్చిమిరపకాయలు చీలికలు వేసుకుందాం. బాగా ఫ్రై చేసుకుందాం. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా వేగిపోయింది. ఇందులో మనము రాళ్ళ గుండెకాయలు వేసుకుందాం. వీటిని మా రాయలసీమలో అయితే రాళ్ళగుండెకాయలు అంటారండి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా పిలుస్తారు. కొంతమంది కందనకాయలు అంటారు, రాతి గుండెలు అంటారు. మేము రాళ్ళ గుండెలు అంటాము. మీ ఊర్లో మీరేమంటారో కామెంట్ చేయండి. ఇవన్నీ ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత కొంచెం పసుపు పొడి వేసుకుందాం, కొంచెం కారం పొడి వేసుకుందాం, కొంచెం ధనియాల పొడి వేసుకుందాం. అన్నీ బాగా కలిపేసుకుందాం. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాం. కొంచెం నీళ్ళు పోసుకొని ఉడికించుకుందాం. కొత్తిమీర వేసుకుందాం. ఇవన్నీ బాగా కలిపేసుకొని బాగా పులుసు అంతా ఇమిరిపోయి ముక్కలు దగ్గరికి వచ్చే వరకు ఉడికించుకొని ఫ్రై చేసుకుందాం. మా ఇంట్లో మా బాబుకి చికెన్ కన్నా ఈ రాళ్ళ గుండెకాయలు అంటే చాలా ఇష్టం అండి. మరి మీకు ఇష్టమేనా? కామెంట్ చేయండి.
మన రాళ్ళగుండకాయలు బాగా ఉడికిపోయాయి, బాగా ఫ్రై అయ్యాయి. రోటీలకి రైస్లకి చాలా బాగుంటుందండి ఇది. అయిపోయిందండి మన రాళ్ళగుండకాయ ఫ్రై అయిపోయింది. కొత్తిమీర వేసేసుకొని దించేసుకుందాం. ఇంకా అంతే అండి, అయిపోయింది.